మీరు ఇక్కడ చూడొచ్చు, బునాది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పాతిల్లు తీసేసినాం కదా, అవే రాళ్ళతోని బునాది కట్టినాం. కరెక్ట్ ఈ ఇల్లు వెనకాలనే కడుతున్నాం, సేమ్ అవే రాళ్ళతోని. రాళ్ళు ఏమన్నా మిగిలినాయా డాడీ? ఇవేనా మొత్తం ఇవే సరిపోయినాయా?
ఇవే ఇంకా మిగిలితే
ఎన్ని రోజులు పడుతుంది మొత్తం కంప్లీట్ కానీ?
నేను నెల నెల నెలలు కంప్లీట్ కావాలనుకుంటున్నాను.
ఇప్పుడు ఇది రెండు రూమ్లు అన్నట్ట, ఒక రూమ్ అన్నట్ట? ఇప్పుడు మధ్యలోకి ఒకటి ఉంది.
అసలు ఇల్లు ఇది మూడు ఓరండా మన ఇంటికాడ.
ఓకే, ముందుది ఆహా ఆహా, జస్ట్ ఒక చిన్న రూమ్ ఇది. ఇక్కడ లోపల బాత్రూమ్ అంతేనా?
అంతే. చిన్న రూమ్ పెద్దగా వస్తుంది ఇది చూడు.
కట్టినాక పెద్దగా అనిపిస్తుంది కానీ బునాది కాబట్టి కొద్దిగా చిన్నగా అనిపిస్తుంది.
Hi friends.
Bye friends. Hello guys, ఈరోజు డేట్ వచ్చేసి మే థర్టీన్త్ అండ్ బాయ్ దగ్గర వర్క్స్ జరుగుతున్నాయి. సో పునాది అయితే ఫిల్ చేసాం ఇక్కడ జేసీబీ.
ఇప్పుడు గుడి ఇప్పుడు చిన్న కూడా పటికే తెలుస్తలేదు. గుడి కొంచెం పెద్దగా అయినా కాడ ఫ్రీ ఏడు ఉంటుంది.
పైపులన్నీ వేయాలి.
దగ్గర జేజమొక్కు జేజమొక్కు, గుడ్ జాబ్.
అన్ని అన్ని పగిలిపోయిన పైపులే కదా, ఇంత సామాన్ ఆటో అదే.
కొన్ని కొన్ని ఎక్కడ వచ్చేటు
మొక్కు మొక్కు మంచి మొక్కు.
చికెన్ చేయాలంట, కట్ చేసిన.
ఆహా, ఇక్కడ చికెన్ కట్ చేయాలా? పొట్టాడు అన్ని గుర్తుపెట్టుకుంటారా నువ్వు?
చిన్న చిన్న.
చోటు ఏమైంది చోటు? అలిగినావా చోటు?
వాడు చూసుడు చూడు ఎట్లా చూస్తుండు మనం.
కొట్ట ముందు వీకిన ఈ రౌండ్ కడ్డీలు ఇవి. ఇది రేకుల ముందు వేస్తే మరి చిన్నగా అయితే తెలియదు, మరి చూడాలి. కొద్దిగా చిన్నగా ఉన్నాయి కదా.
హాయ్ చోటు, హాయ్ చెప్పు అంకుల్కి, బాయ్ చెప్పు, bye. Hello guys, good morning. ఈరోజు డేట్ వచ్చేసి మే ట్వంటీ ఫిఫ్త్, టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఏఎం అవుతుంది. ఇప్పుడే బాయ్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం లుక్ మొత్తం కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. ఇల్లు గోడలు లేసినాయి అండ్ సౌపోర్ట్ అంటారు కదా, అది గిన్నె పెట్టిర్రు. You can see that. అక్కడ ఇక్కడ ఈ రెండు ప్లేస్లలో అరుగులు వస్తాయి. ఒకసారి చుట్టూ చూద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి May twenty sixth and time వచ్చేసి two forty six A M sorry P M అవుతుంది. ఈరోజు పొద్దున అన్న యూఎస్కి వెళ్ళిపోయిండు అండ్ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫ్లైట్కి. మేము ఈరోజు సండే కదా, ఫ్రీ ఉన్నా కదా అని చెప్పి బాయ్ దగ్గరికి వచ్చిన. బాయ్ దగ్గర చిన్న చిన్న వర్క్స్ అవుతున్నాయి. ఇక్కడ ఈ హోల్ ఉంది కదా, ఆ డోజర్తో అది క్లోజ్ చేపిస్తున్నాం, లెవెల్ చేపిస్తున్నాం. అండ్ ఇక్కడికి వస్తే ఇల్లు ఈరోజు సండే కాబట్టి మేస్త్రీలు ఎవరు రాలేదు. సో మేము వాటర్ కొట్టడానికి వచ్చినాం. హలో గైస్, ఇప్పుడే బాయ్ దగ్గరికి వచ్చిన. వర్షం పడుతుంది, బాయ్ క్లోజ్ అయిపోయింది కదా. అండ్ వర్షం వెళ్ళి చూస్తే ఇక్కడ డౌన్ ఉంది కదా, ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
రోజు కలిపేదాన్ని నువ్వు రోజు రెండు రెండు వస్తున్నాయా? రెండు రెండున్నర.
ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఫిఫ్టీన్త్. ఇప్పుడే బావి దగ్గరికి వచ్చిన, చూడొచ్చు ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా లోపల నడుస్తుంది ప్లాస్టింగ్.
ట్యాంక్. ఇప్పుడే ఇప్పుడే.
ఎలక్ట్రిక్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్లంబింగ్ వర్క్ ఉంది ఇంకా. బండలు గిన ఈరోజే వచ్చినాయి. ఇక్కడ చూస్తే గుడి పనులు గిన్నె స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఇంతకుముందుకు ఒక తాటి చెట్టు అండ్ గుడి ఉంటుండే కదా, గుడి కొత్త గుడి కట్టిద్దామని చెప్పి పాత గుడిని తీసి పక్కకు పెట్టిర్రు. అవి పాత గుడి బండలు. అండ్ ఇక్కడ కొత్త గుడి వస్తుంది. వెనకాల ఒకటి రావి చెట్టు వేప చెట్టు పెడదామని చూస్తున్నాం, కానీ అక్కడ చూస్తే తీగలు ఉన్నాయి. ఒకవేళ పెద్దగా అయితే మళ్ళీ ఆ తీగలకు ప్రాబ్లం అయితే మనం ఆలోచిస్తున్నా, చూడాలి అది. ఇంకా జర పెద్దగా ఉంటుందేమో అనుకున్నా.
ఒకటి పెట్టు, ఒకటి మళ్ళీ పడుతుందా?
ఓకేనా?
అప్పుడే గేట్ గిన్నె పెట్టేసారు.
మండలు చెక్కొద్దు, మండలు చెక్కొద్దు, ఓన్లీ ఆకులే.
కదా
కాదు, కుంకుమ పసుపు ఎందుకు పెడుతురే?
మరి సౌకోటి కదా దేవునికి.
ఆహా, సౌపోటు అన్నట్టు అది.
చెప్తా, మీకు చెప్తా, మీరు పూజ అయిపోయినాక.
ఇదేద్దామా?
కొట్టినాక తీరా.
ఏంటిలో కొబ్బరికాయనా కొట్టనీరా.
కర్రీ తీసేనా? కర్రీ తీసేనా?
మీదికి నాలుగు ఇంచులు ఉందిగా ఇటుక మందం ఆడికి కోపిరి కోపిస్తే దీని మీద పెట్టేసి ఇంకా కొంచెం లేపుదాం. జర కింద కనిపిస్తుంది గుడి ఎందుకో కింద కనిపిస్తుంది.
కొంచెం లేపాలి ఎట్లయినా.
ఒక దీని మీద మన బండ పెట్టేసి మళ్ళీ ఒక వరుస పెడదామా లేకపోతే సగం వరుస పెడదామా చూద్దాం.
ఇటుకలనే అన్న.
ఎంత అయితే సెట్ అయితే చూద్దాం. సగం వరుస అయితే గింత వస్తుంది, సరిపోతట్టుంది. సగం సగం ఇటుక పెడితే గిట్లా పెట్టి బండేసి మళ్ళీ దీని
ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ట్వంటీ సెకండ్. ఈరోజు ఏమేం పనులు అయినాయని చూస్తే అక్కడ రోడ్ దగ్గర నుంచి మొరం పోపించి రూట్ చేయించింది డాడీ. కింద వర్షం నీళ్ళు పోవడానికి పైపులు వేసి పైనుంచి ఇక్కడ రూమ్ వరకు ఓడేసింది. నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు కంప్లీట్లీ లుక్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇక్కడ ఇల్లు కులిపేసినాం, అక్కడ బావి కుడిపేసినాం, ఇక్కడ బర్ల దొడ్డు ఉంటున్నాయి కదా అది కూడా తీసేసినాం. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ థర్టీ, టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ టూ పిఎం అవుతుంది. బావి దగ్గర ఏమైనా అని చూస్తే ప్లంబింగ్ వర్క్స్ అయిపోయినాయి అండ్ ఎలక్ట్రికల్ వర్క్స్ అయిపోయినాయి. పైన చూస్తే పైన ట్యాంక్ కూడా ఫిక్స్ చేసేసారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. బండలేసుడు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇక్కడ చూస్తే వాటర్ కోసం ఇక్కడ రింగులు వేసారు. అండ్ రింగుల నుంచి పైన మోటార్ వెళ్ళడానికి ఇక్కడ పై ఫిట్ చేసారు. అట్లా అని చెప్పి అట్లా పైనకి వెళ్తుంది. బండలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇవి అరుగులు అనమాట కూర్చోవడానికి. అండ్ ఇక్కడ ఇది కూడా బయట అరుగు. గుడి కూడా రెడీ అయింది. పైన ఒక కప్పేసేసి ఇట్లా స్టెప్స్ లాగా చేస్తే కంప్లీట్ అయిపోద్ది. హలో గైస్, ఈరోజు డేట్ వచ్చేసి July third twenty twenty four. ఈరోజు మా అఫీషియల్ గృహ ప్రవేశం, అంటే బావి దగ్గరికి పాలు వంగిద్దామని వచ్చినాం. ఒకసారి పోయి అది ఎట్లయితుంది ఏందని చూద్దాం.
జరుగుతుంది. కొన్ని వాళ్ళకి వాళ్ళు ఎందుకులే అన్నట్టు వాళ్ళు ఏమో ఏమన్నా పచ్చి వస్తాయి కదా.
ఓకే, ఇది
గది గది
చోటు నువ్వు కూడా వెళ్తావా?
ఆయన వడ్డా
క్లాప్.
తక్కువ తక్కువ వస్తుంది, తక్కువ సౌండ్.
రాయ్ హలో
ఇది దిష్టి గుమ్మడికాయనా? ఎడ కడతారు? ఇడ ఇదంక
చాలా మళ్ళీ కలుపుతా.
చాలు చాలు.
ఏడుంది?
లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు.
ఆయన కొట్టింది అయిపోయింది అక్కడ.
నైవేద్యమా?
ఇక్కడే పెట్టాలి అత్తమ్మ.
పైన దేవుని దగ్గర పెట్టు.
పైన పెట్టినా ముక్కు పెట్టానా?
ఏదిగా
అదే ఆయన శివుడా లింగ
ముందు మీద
అదే కొంచెం నాకు.